Ramayanam గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామాయణంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, ఎన్ని కాండములుగా విభజించబడింది, అసలు రామాయణం అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, మొత్తం ఆరు కాండములు. అవి బాల, అయోధ్య, అరణ్య, కిష్కింధ, సుందర, యుద్ధ కాండములు. ఆరు కాండాల మీద ఒక కాండము ఉత్తరకాండ. రామాయణాన్ని ఆదికావ్యం అని అని కూడా అంటారు. కేవలం రాక్షస సంహారం కోసమే రామావతారం వస్తే రావణుడిని చంపిన తరువాత ఆయన అవతార సమాప్తం చేయాలి. కానీ ఆయన బాలకాండలో ఒక ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేశారు. అదేంటంటే దశవర్ష సహస్రాన్ని దశవర్ష శాస్తనిచ, నేను పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమండలం మీద ఉండి ఈ భూమండలాన్నంతటినీ పరిపాలిస్తాను అని. రాముడు పద్నాలుగు సంవత్సరాల అరణ్యాలలో గడిపాడు. భగవంతుడు కనుక రాముడు తన తండ్రిని చాలా గౌరవించాడు. భగవంతుడు కనుక రాముడు నిరంతరం ధర్మాన్ని పాటించాడు. భగవంతుడు కనుక రాముడు తన జీవితంలో ఒక భార్యతోనే ఉన్నాడు. భగవంతుడు కనుక ఇలా అనుకుంటే రామాయణం యొక్క ప్రయోజనం ఏమీ ఉండదు. రామాయణంలో రాముడు ఒక భగవానుడిలాగా బతికి చూపించలేదు. ఒక మనిషిలాగా బతికి చూపించాడు. మనం ఎలా బతకాలో చూపించాడు. అందుకే రామాయణం ఎంతకాలం ఉంటుందో, ఎంతకాలం చెప్పుకుంటామో, ఎంతకాలం చదువుతామో, ఎంతకాలం రామాయణం మీద విశ్వాసం ఉంటుందో ఎంత అంతకాలం మానవత్వం ఉంటుంది. మానవత్వం లేనప్పుడు మనిషిగా పుట్టి ప్రయోజనం లేదు. తల్లిదండ్రుల దగ్గర, సోదరుల దగ్గర, గురువుల దగ్గర, భార్య దగ్గర ఎలా ఉండాలో, ఒక్క మాటకి కట్టుబడి ఎలా ఉండాలో రాముడిని చూసి నేర్చుకోవాలి. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడున్నా రామాయణం గురించి మాట్లాడుతుంటే స్వామి హనుమ తప్పకుండా వచ్చి వింటారు. రామ అంటే లోకులందరినీ రమణింపచేసే నామం. రావణాసురుడి బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి నరవానరు నరవానరములు తప్ప అన్ని జీవరాశులతో చావు రాకూడదని వరం కోరుకున్నాడు. నరవానరాలని ఎందుకు విడిచిపెట్టావు అని బ్రహ్మ అడగలేదు. రావణుడు చెప్పడు. ఇంతమందిని అడిగాను, నాకు నరవానరాలు ఒక లెక్కా అన్నాడు. రావణుడి దృష్టిలో మనుషులకి ఉన్న స్థానం అది. నర నరుడు అంటే అంత చులకనగా చూసే రోజుల్లో నరుడిగా పుట్టి ఒక మనిషి తలుచుకుంటే ఏదన్నా సాధించగలడు అని నిరూపించిన వాడు శ్రీరామచంద్రుడు. అందుకే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ రామనామం చెప్పాలి.
కూజంతం రామ రమేతి మధురం మధురాక్షరామం ఆరుహ్య కవితాశాఖం వందే valmiki కోకిలం. రాముడి యొక్క అయనం అంటే నడక కనుక దీనికి Ramayanam అని valmiki మహర్షి పేరు పెట్టారు. అలాగే ఆయన రామాయణానికి సీతస్య చరితం, మాతః పౌలస్త్య వధ అనే పేర్లు కూడా పెట్టారు. Ramayanam గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే జీకేఎస్ పురాణ కథల్ని subscribe చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.